శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి 23వ తారీఖు నుంచి 29వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, మరి ఈ రాశి వారికి ఇదే చివరి వారం, ఏలినాటి శని ఇంక ఈ వారంతో మీకు ముందుకు వెళ్ళిపోతుంది. మీరు చాలా స్వేచ్ఛాజీవులుగా మారబోతున్నారు. సుమారుగా 7.5 సంవత్సరాల క్రితం మీ జీవితం ఏ విధంగా ఉండేదో ఊహించుకుంటే మళ్ళా అప్పటి స్థితి మీకు ఇప్పుడు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మళ్ళా మీ జీవితంలో కొత్త ప్రయత్నం ప్రారంభించి మళ్ళా మీ యొక్క కొత్త ఇన్నింగ్స్ స్టార్ట్ చేయవలసి ఉంటుంది. సో దాన్ని బట్టి ఇప్పుడు మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రయత్నాలు మళ్ళా మీ జీవితాన్ని ఒక సరికొత్త మలుపు తిరిగే ప్రయత్నం జరుగుతుంది. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు మీరు చేయవలసిందల్లా మీ ఫ్యూచర్ కోసం ఆలోచించి ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఆలోచించి మీకు ఎవరైతే శ్రేయోభిలాషులు ఉంటారో, అంటే ఇప్పటిదాకా మీకు అర్థమై ఉంటుంది ఎవరు మీకు నిజమైనటువంటి మిత్రులు, నిజమైనటువంటి బంధువులు, నిజమైనటువంటి భార్య లేదా నిజమైన భర్త ఈ సమయంలో మీకు తెలుస్తుంది. వారి సహకారంతో మళ్ళా జీవితం కొత్తగా ప్రారంభిస్తే మరి ఈ ప్రారంభం మీకు చాలా శుభసూచకంగా ఉండడం జరుగుతుంది. ఎప్పుడైనా మన రాశి నుంచి మూడవ భావంలోకి ఒక గ్రహం వచ్చినప్పుడు ఆ గ్రహ సహకారంతో ఆ గ్రహం మిమ్మల్ని సహకరించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మీకు మూడో స్థానంలో ముఖ్యంగా శుక్రగ్రహం ఈ రాశికి యోగకారకుడు తృతీయ స్థానంలో ఉచ్చులో ఉండడం వల్ల సహజంగా మీకు శుక్రుడు స్త్రీ రాశి అవుతూ ఉంటాడు. నాడీ శాస్త్ర ప్రకారం శుక్రుడు మీ యొక్క భార్య, మీ యొక్క అక్క, లేదంటే మీ పెద్ద కుమార్తె, లేదంటే మీ పెద్ద కోడల్ని ఈ శుక్రగ్రహం కారకత్వం వహిస్తూ ఉంటుంది. అంటే వారి యొక్క సహకారంతో వారు చెప్పిన విధంగా మీరు నడుచుకుంటే కంపల్సరీగా మీ యొక్క జీవితం ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. మీ యొక్క ఈ ప్రయత్నంలో మీ కొలీగ్స్ అవ్వచ్చు, మీ బంధువర్గంలో ఉన్నటువంటి స్త్రీల యొక్క సహకారం మీకు చాలా బాగా లభించే అవకాశం ఉన్నది. అలాగే బుధుడు భాగ్యాధిపతిగా బుధుడు తృతీయ స్థాన సంచారం వల్ల మీకు మీ కార్యక్రమాలకి అదృష్టం కలిసి వస్తుంది, అలాగే పుణ్యం కలిసి వస్తుంది. అలాగే మీ గురువు గారు, మీ తండ్రి గారు, మీ యొక్క మంచిని కోరేవారు మీకు సహకరించే విధంగా ఈ మూడో భావంలో సిద్ధంగా ఉండడం జరిగింది. ఇక ప్రభుత్వ సహకారం మీకు ఉండనే ఉంది రవి తృతీయ స్థాన సంచారం వల్ల.
ఇది విద్యార్థులకు కూడా గొప్ప అవకాశాన్ని, గొప్ప ప్రయత్నాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే నిరుద్యోగులకు కూడా చాలా వరకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి, కొత్త జీవితం ప్రారంభించడానికి ఈ గ్రహస్థితి మీకు అనుకూలంగా చెప్తుంది. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే 6వ స్థానంలో కుజగ్రహం, అది మోస్ట్ సక్సెస్ఫుల్గా ఉండడం జరుగుతుంది. జీవితంలో ఎవరితో అయినా శత్రుత్వం పెట్టుకోవచ్చు, కానీ 6వ స్థానంలో కుజగ్రహం ఉన్నవారితో శత్రుత్వం పెట్టుకుంటే వాడు సర్వనాశనం అయ్యేదాకా కూడా వీడు వాడిని వదిలిపెట్టడం. అందువలన ఏంటంటే ఇప్పుడు మీకు విజయస్థానంలో కుజుడు కారణంగా ఉన్నాడు కాబట్టి అటు ప్రభుత్వ రంగ సంస్థల్లో మీకు ఏమైనా పనులు కావాల్సి ఉన్నా, మీ బంధువర్గంలో ఎటువంటి పనులు కావాలన్నా కంపల్సరీగా మీకు సహకారం జరుగుతుంది. అలాగే మీకు పోలీస్ స్టేషన్లో కానీ కోర్టుల్లో కానీ ఏమైనా సమస్యలు ఉన్నా, అలాగే రుణదాతల నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉన్నా వాటి అన్నింటి నుంచి బయటపడి మరి మీరు సక్సెస్ఫుల్గా బయటికి రావడం జరుగుతుంది. ఇది నూతన ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి చాలా వరకు విజయ అవకాశాలు ఉన్నాయి కాబట్టి గతాన్ని సంపూర్ణంగా విడిచిపెట్టి కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం అనుకున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా చక్కగా ఉంది. తొందరగా గతంలో లాగా వాయిదా వేసి ప్రయత్నాలు వాయిదా వేయకుండా తొందరగా ప్రయత్నం ప్రారంభించండి. తొందరగానే ఫలితం మీకు వచ్చే అవకాశం ఉంది. గ్రహాలు మన గోచారం లాంటి ఫాలో అయినప్పుడు కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు కొన్ని రంగాల మీద వాటి ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏమైందంటే శుక్రుడు ధనకారకుడు, అన్ని సంపదలకి కారణం అవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు రాహుగ్రహంతో కలియడం వల్ల ఇంచుమించుగా అన్ని రాసుల వారికి విపరీతమైనటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే సొసైటీలో బాగా నేమ్ కలిగినటువంటి స్త్రీలకి కొన్ని అపవాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ కనబడుతూ ఉంటాయి. అంటే అసహనంగా వాళ్ళు కొంత ఫీల్ అవుతూ ఉంటారు. కొందరి మీద ఒక విధమైనటువంటి నిందలు అపవాదులు కూడా రావడం జరుగుతుంటుంది. అంటే ఏదన్నా ఒక స్త్రీ సమాజంలో బాగా పైకి ఎదిగినప్పుడు కామన్గా దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాహు శుక్రుడు కలగడం వల్ల ఈ సెలబ్రిటీ రంగానికి చెందినటువంటి, అంటే ఎవరికాలే గొప్పవాళ్ళు ఉంటారు, బట్ ఎవరికాలే గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఏదో విధమైనటువంటి నిందలు అపవాదులు జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపోహలు అపనిందలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని పరిహారం నిమిత్తం ఏం చేయాలంటే ఏదైనా రాహుగ్రహానికి పరిహారం అన్నది చాలా సులభంగా చేసుకోవచ్చు. దాంతో మనకి ఈ వారం చివరిలో అమావాస్య రావడం జరుగుతుంది. అంటే ఏదైనా రాహుగ్రహానికి అమావాస్య లేదా అష్టమి తిథుల్లో పరిహారం అన్నది చాలా తొందరగా దాని ఫలితం కనబడుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఎవరైతే ఇటువంటి విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలు, అలాగే నయం కాని దీర్ఘకాలిక రోగాలు, అలాగే భరించరాని అపనిందలు అపవాదులు ఉన్నవాళ్ళు మరి ఈ అమావాస్య రోజు మరి వాళ్ళు ఒక కొబ్బరికాయ, అంటే పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, ఈ పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయని మరి మీరు తల నుంచి పాదాల వరకు అది 3 సార్లు క్లాక్ వైజ్లోను, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్లోను తిప్పి ఏదైనా ఒక పారే నదిలో కానీ సముద్రంలో కానీ ఏది దొరకనప్పుడు చెరువులో కానీ దాన్ని విసర్జించి మరి వెనక్కి తిరిగి చూడకుండా రావాల్సి ఉంటుంది. ఇది కేవలం చీకటి పడుతున్న సమయంలో చేయవలసి ఉంటుంది అన్నమాట. అంటే ఇంచుమించుగా సూర్యాస్తం అయిపోయి ఇంకా మనకి ఇంచుమించుగా ఒక 6:30, 7, 8 గంటలకి ఈ ప్రక్రియ చేయవలసి ఉంటుంది. ఇంకా ఇంకొక రెమెడీ ఏంటంటే, ఇంకా బాగా అసహనంగా ఉంటూ కొంతమంది మగపిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ చాలా ఏది చేయలేని పరిస్థితి. ఒకప్పుడు చాలా ఒక వెలుగు వెలుగుతారు, చాలా స్ట్రగుల్ పడుతుంటారు, ప్రతిదానికి కూడా ఇతరుల మీద ఆధారపడుతుంటారు. ఒక మానసికంగా మనసు దెబ్బతిన్నట్టు, మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టు కనబడుతుంటారు. అటువంటి వారికి బూడిద గుమ్మడికాయ తీసుకొని ఇదే అమావాస్య రోజు ఈ సంధ్యా సమయం, సాయంకాల సమయంలో మీ కుటుంబంలో పెద్దవారు కానీ లేదా ఎవరైనా కొద్దిగా అనుభవంగా పెద్దగా ఉన్నవాళ్ళు ఈ అబ్బాయిని ఈ బూడిద గుమ్మడికాయతో దిష్టి తీయవలసి ఉంటుంది. అంటే రైట్ సైడ్ 3 సార్లు, అలాగా యాంటీ క్లాక్ వైజ్లో 3 సార్లు చక్కగా దిష్టి తీసి దాన్ని చక్కగా బ్రేక్ చేయవలసి ఉంటుంది. బ్రేక్ చేసి ఎవరింటికి వాళ్ళు రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ దిష్టి తీసారో వాళ్ళకి ఒక 18 సంఖ్య వచ్చే విధంగా ఓ 18 రూపాయలు, 180 రూపాయలు, 1800, 18,000, అది మీ యొక్క శక్తి కొలది వారికి ఇవ్వవలసి ఉంటుంది. మీరు చక్కగా ఇంటికి రావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ కొద్దిపాటి రెమెడీస్ చేసుకోవడం వల్ల ఏదైనా అమావాస్య రోజు ఏదైనా టెంపుల్లో మీరు ఒక 4 కొబ్బరికాయలు సమర్పించిన, ఒక గుమ్మడికాయ సమర్పించిన చాలా వరకు ఈ రాహు చేత పీడించబడుతున్న వాళ్ళు దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.